Hello my dear beautiful people, మీరు ఎప్పుడైనా కిప్లింగ్ బ్రాండెడ్ బ్యాగ్స్ చూసారా ఆర్ యూస్ చేస్తున్నారా? కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నేనైతే అవుట్లెట్ మాల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం మీ స్టోర్కి అయితే వెళ్ళాను. చాలా కలర్ఫుల్గా అనిపించింది. ఎవ్రీ బ్యాగ్కి ఈ హ్యాంగింగ్ అయితే ఉంది ఈ టాయ్ది. చాలా క్యూట్ అండ్ ఫన్నీగా ఉంది. చిన్న వ్యాలెట్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద బ్యాక్ ప్యాక్స్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి ఇందులో రేంజ్. సో తీసుకుందామని చెప్పి రివ్యూస్ అయితే చూశాను. చాలా long lasting and several years use చేయొచ్చు అని చెప్పి ఉంది. దీని material especially finest quality of material use చేస్తారంట. అండ్ రెగ్యులర్ బ్యాగ్స్ కంటే డిఫరెంట్గా ఉన్నాయి మోడల్స్ అండ్ కలర్స్ కూడా. అండ్ ఈ టాయ్స్ కూడా చాలా క్యూట్ ఉన్నాయి. దీనిలో ఇంటర్నల్ కంపార్ట్మెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయంట. And security wise hidden compartments కూడా ఉంటాయి. అండ్ జిప్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉండడం వల్ల ఎస్పెషల్లీ కిడ్స్ బ్యాక్ ప్యాక్ కూడా చాలా బాగా యూస్ చేయొచ్చు. నేనైతే తీసుకుందామని చెప్పి డిసైడ్ అయ్యాను. తీసుకున్న తర్వాత రివ్యూ పోస్ట్ చేస్తాను. Thanks for watching.